భారత సీనియర్ ఓపెనర్ కెప్టెన్ రోహిత్ శర్మ రంజీల్లో కూడా విఫలమయ్యాడు. ఇటీవల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అత్యంత ఫేమస్ ఫామ్ కనబరిచిన ఈ స్టార్ బ్యాటర్ ఇప్పుడు దేశవాళీ టోర్నమెంట్లో ఆడి ఫామ్ దొరకపుచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ముంబై, జమ్మూ కాశ్మీర్ మధ్య జరుగుతున్న రంజీ మ్యాచ్లో కేవలం 3 పరుగులకే వెనుతిరిగి తన వైఫల్యం కనబరిచాడు.
రోహిత్ శర్మకు అత్యంత గడ్డుకాలం మొదలైంది. అంతర్జాతీయ మ్యాచ్లలో విఫలమవుతున్న ఈ సీనియర్ ప్లేయర్ గత సిరీస్లో చివరి టెస్టు నుంచి తనకు తానుగా తప్పుకుంటున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు రంజీ టోర్నమెంటులో జమ్మూ కాశ్మీర్ వంటి చిన్న జట్టుతో సైతం అతను పరుగులు చేయకపోవడం మరొకసారి చర్చనీయాంశంగా మారింది. ఈ రోజు జరిగిన మ్యాచ్లో 19 బంతులు ఆడిన రోహిత్ శర్మ కేవలం 3 పరుగులు మాత్రమే చేసి క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. అయితే రోహిత్ శర్మ ఆడకపోవడం పక్కన పెడితే అతను తరచుగా ఆడుతున్న తీరు అతని అభిమానులను కలవరపెడుతుంది. ఆఫ్ స్టంప్ అవతల వస్తున్న బంతికి అవుట్ కావడం సర్వసాధారణమే. అయితే అది ఫుల్ లెంత్ బంతికి కాకుండా షార్ట్ లెంగ్త్లో వస్తున్న బంతులకి రోహిత్ అవుట్ అవుతున్నాడు. ఫుల్ లెంత్ బంతి వేగంగా వెళ్తుంది, కానీ కొద్దిగా వెనుకకు పిచ్ అయినా బంతి మాత్రం బ్యాటర్లు తగినట్లు టైమింగ్ తీసుకోవడానికి కొంత సమయం ఉంటుంది. ఫుల్ షాట్లు బాగా ఆడే రోహిత్ శర్మ అదే షాట్కు మళ్లీ అవుట్ అవ్వడం కూడా ఇక్కడ గమనించదగ్గ విషయం. అతని వయస్సు దృష్ట్యా Rohit Sharma hand eye coordination miss అవుతుండవచ్చు. అయినప్పటికీ చాలా ఎడంగా వెళ్తున్న లైన్ను వెంటాడి ఫుల్ షాట్ ఆడి బ్యాట్ ఎడ్జ్ తీసుకోవడం అనేది పేలవమైన ప్రదర్శన అని చెప్పాలి. మరి రోహిత్ శర్మ రెండవ ఇన్నింగ్స్లో కూడా ఇలాంటి ప్రదర్శన కనబరిస్తే అతను మళ్లీ టెస్టు జట్టులో పునరాగమనం చేయడం అనేది కష్టం అవుతుంది. అంతేకాకుండా అతి కీలకమైన ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు అతని ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. అదే కనుక జరిగితే ఇది భారత జట్టుకు పెద్ద లోటని చెప్పాలి.